భారతదేశం వివిధ మతాల, వివిధ ఆచారాల సమ్మేళనం. ఒక్కో మతానికి ఒక్కో వేషధారణ ఉంటుంది. ముఖ్యంగా సిక్కు మతస్థుల వేషధారణ చాలా విచిత్రంగా ఉంటుంది. పొడవాటి గడ్డం, పెద్ద పెద్ద మీసాలు, తలపై పాగా చుట్టుకొని ఉంటారు. ఇలా వీరి వేషధారణ ఎందుకుంటుంది, ఇలా ఉండటానికి కారణం ఏంటి అని తెలుసుకోవాలంటే మనం ముందు ఈ సిక్కు మతాన్ని గురించి తెలుసుకోవాలి. సిక్కు అంటే అర్థం సిక్, నేర్చుకునేవాడు, శిష్యుడు అని అర్థం. సిక్కు మతం గురునానక్ దేవ్జీ ద్వారా పదిహేనవ శతాబ్దంలో స్థాపించబడింది. గురునానక్ పాకిస్తాన్లోని పంజాబ్లో ఉన్న తల్వండి అనే గ్రామంలో పదిహేను ఏప్రిల్ పద్నాలుగు వందల అరవై తొమ్మిదిలో జన్మించాడు. సిక్కు మతం ఏక్ ఓంకార్ అంటే దేవుడు ఒక్కడే, అతడు నిరాకారుడు అనే సిద్ధాంతాన్ని బలంగా విశ్వసిస్తుంది. సిక్కు మతస్థులు మూడు ప్రాథమిక సూత్రాలను అనుసరిస్తారు. భగవంతుని నామాన్ని ధ్యానించటం, నిజాయితీ గల మార్గాల ద్వారా జీవనోపాధిని పొందటం, ఒకరి శ్రమ ఫలాలను ఇతరులకు పంచటం. గురునానక్ హిందూ, ఇస్లాం మతాల మీద ఎన్నో విశ్లేషణలు చేశాడు. రెండు మతాల మధ్య ఉన్న సామ్యాన్ని గుర్తించాడు. అందుకని రెండు మతాలను ఒక తాటి కిందికి తేవాలనుకున్నాడు. కర్మకాండలు, కుల వ్యవస్థ, మత మౌఢ్యానికి వ్యతిరేకంగా భారతదేశమంతటా తిరిగాడు. మక్కా, మదీనా దాకా యాత్ర కూడా చేశాడు. ఈ యాత్రలో ఆయనకు ఎంతో మంది అనుచరులు ఏర్పడ్డారు. అందులో నుంచి అంగద్ అనే వ్యక్తిని తన వారసునిగా ఎంపిక చేశాడు. అందుకే గురు అంగద్ రెండవ గురువయ్యాడు. ఇతడు గురునానక్ రచనలన్నిటినీ పోగు చేసి క్రమబద్ధం చేశాడు. సిక్కు మతంలో పది మంది గురువులు ఉన్నారు. వారు గురునానక్, గురు అంగద్, గురు అమర్దాస్, గురు రామ్దాస్, గురు అర్జున్, గురు హర గోవింద్, గురు హర రాయ్, గురు హరకృష్ణ, గురు టెక్ బహదూర్, గురు గోవింద్ సింగ్, గురు గ్రంథ సాహెబ్. ఈ పది మంది గురువులు ఏర్పరిచిన నియమాలను, వారు చెప్పిన మాటలను, వారు విధించిన కట్టుబాట్లను ఇప్పటికీ ఎప్పటికీ సిక్కు మతస్థులు పాటిస్తారు. ఈ పది మంది గురువుల్లో మొదటివాడైన గురునానక్ చివరి గురువైన గురు గోవింద్ సింగ్ను దేవుడిగా భావిస్తారు. గురు రామ్దాస్ అమృత్సర్ దేవాలయానికి పునాదులు వేశాడు. అతని కొడుకైన గురు అర్జున్ ఈ దేవాలయానికి చాలా ప్రశస్తి కల్పించాడు. అందుకే ఈనాడు అది సిక్కులకు పవిత్ర ప్రార్థనా స్థలం అయింది. ఇతడు చేసిన మరో గొప్ప పని గ్రంథ సాహెబ్ను నిర్మించటం. అంతకు ముందున్న గురువులందరి రచనలను, హిందూ ముస్లిం రచనలను, వీటికి తోడు తన రచనలను కూడా కలిపి గ్రంథ సాహెబ్ను కూర్చాడు. అందుకే సిక్కులకు గురు గ్రంథ సాహెబ్ పవిత్ర గ్రంథమైంది. అర్జున్ రెండు దేవాలయాలను కూడా నిర్మించాడు. కానీ వాటిని మొఘల్ చక్రవర్తి జహంగీర్ నాశనం చేశాడు. అర్జున్కి ముందు హిందూ, ముస్లిం, సిక్కు మతాల మధ్య తేడాను పెద్దగా పట్టించుకునేవారు కాదు సిక్కులు. కానీ అర్జున్ ఈ మతాల మధ్య తేడాని చెప్పి సిక్కు మతాన్ని వేరుగా గుర్తించేటట్టు చేశాడు. గురునానక్, గురు అర్జున్ల తర్వాత సిక్కు మతాన్ని అంత ప్రభావితం చేసిన వ్యక్తి గురు గోవింద్ సింగ్. ఇస్లాం మతం స్వీకరించినందుకు ఇతని తండ్రిని ఒక మొఘలాయి చక్రవర్తి చంపించాడు. గోవింద్ సింగ్ సిక్కులందరినీ సైనిక శక్తిగా పరివర్తనం చేయాలనుకున్నాడు. సిక్కులందరినీ వీర సైనికులుగా మార్చటంలో సఫలమయ్యాడు. తన అనుచరులందరినీ ఇంటి పేరు తీసివేసి పేరు చివర సింగ్ అంటే సింహం అని పెట్టుకోమని, స్త్రీలకు తమ పేరు చివర కౌర్ అంటే రాజకుమారి అని పెట్టుకోమని చెప్పాడు. అంతేకాకుండా కేష్, కంగా, కారా, కచేరా, కిర్పన్ ఈ ఐదు భాగాలు సిక్కు మతస్థుల వేషధారణలో ఉంటాయి. వీటిని పంచ్ కకార్ అని పిలుస్తారు. వీటన్నిటిని ఖచ్చితంగా పాటించాల్సిందిగా గురు గోవింద్ సింగ్ నిబంధనలు పెట్టారు. మొదటి కకారం కేష్. ఇది వెంట్రుకలకు సంబంధించింది. తల మీద గడ్డం మీద ఉన్న వెంట్రుకలను తీయరాదు. ఎందుకంటే భగవంతుడు ప్రకృతి మనకిచ్చింది మనం అందంగా కనిపించటానికి, మనం మార్చుకోవాల్సిన అవసరం లేదు అని ఈ నిబంధన పెట్టారు. రెండవది కంగా అంటే దువ్వెన. సిక్కులకు తలపాగా ఆధ్యాత్మిక కిరీటం వంటిది. అందుకే జుట్టులో ఎప్పుడూ ఒక దువ్వెన ఉండాలి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం జుట్టును శుభ్రం చేసుకోవాలి, హుందాగా చూసుకోవాలి అని ఈ నిబంధన పెట్టారు. మూడవది కార అంటే ఉక్కు కడియం. కుడి చేతికి ఎప్పుడు ఒక ఉక్కు కడియం ఉండాలి. ఎందుకంటే ఉక్కు కడియం గురువులను గుర్తు చేస్తుంది. గురువుల నిబంధనలను మీరకుండా ఉండేందుకు ఈ నిబంధన పెట్టారు. నాలుగవది కచేరా అంటే పొట్టిలాగులు, లోదుస్తులు ధరించాలి. ఎందుకంటే యుద్ధ సమయాల్లో వేగంగా పరిగెత్తడానికి, దూకటానికి చాలా సులువుగా ఉంటుంది. అదే బిగుతు దుస్తులు ధరిస్తే యుద్ధ సమయాల్లో చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అని ఈ నిబంధన పెట్టారు. ఐదవది కిర్పన్ అంటే చిన్న కత్తి. పదునైన కత్తి సిక్కు మతస్థులు ఎప్పుడు ధరించి ఉండాలి. ఎందుకంటే ఆత్మరక్షణ కోసం, ఇతరులను రక్షించటం కోసం నేను ఎప్పుడు సిద్ధంగానే ఉంటాను. జాతికి సమస్య కలిగినా లేదా ధర్మానికి సమస్య కలిగినా నేను యుద్ధం చేయటంలో ముందుంటానని చెప్పటం కోసం ఈ నిబంధన పెట్టారు.